టూరిస్ట్ ఫ్యామిలీలో హీరో హీరోయిన్ వీళ్ళిద్దరూ చాలా బాగా పేరు అనిపించింది నాకైతే. అందుకే వీళ్ళ గురించి వీడియో చేద్దాం అనుకున్నా. ఇక నుంచి పార్ట్లుగా హీరో హీరోయిన్ గురించి చెప్తాం అయితే మన ఛానల్లో ఉంటుంది. కొత్తగా ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే వీళ్ళిద్దరిది ఇది ఫస్ట్ సినిమా. అంటే హీరో ఇంకోటి ఆవేశం సినిమాలో చేశాడు. హీరోయిన్ గురించి మనకు అంతగా తెలియదు. కానీ వీళ్ళిద్దరు క్యూట్గా అనిపించారు పేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కొన్ని సినిమా మొత్తం వీళ్ళ గురించి కాదు కాబట్టి మామూలుగా వీళ్ళ కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, అవి మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకోసారి చూడాలి సినిమా అనిపించింది వీళ్ళ వల్ల. ఎందుకంటే ఇద్దరికి డిఫరెంట్ లవ్ స్టోరీ ఉండటం, కానీ వీళ్ళిద్దరూ చివరికి ఎలా కలుస్తారు అంతా చాలా బాగా చూపించారు. అలాగే హీరోది ఒక ఫన్నీ మూమెంట్ ఉండిద్ది, వాళ్ళ తమ్ముడు డ్యాన్స్ వేస్తాడు అక్కడ, చాలా అంటే చాలా బాగా అనిపించింది. హీరోయిన్ కూడా అక్కడే ఉండిద్ది, అప్పటి నుంచే స్టార్ట్ అయ్యిద్ది. అలా వీళ్ళిద్దరు మరి చివరికి లవ్ చేసుకుంటారు లేదని చూపలేదు, కానీ వీళ్ళిద్దరి పేరు మాత్రం చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమందికి అలా అనిపించిందో ఓ లైక్ చేయండి, అలాగే ఈ వీడియో షేర్ చేయండి నచ్చితే.